ఈ ప్రపంచాన్ని, ఈ విశ్వాన్ని ధర్మ మార్గంలో నడిపించడానికి ఉద్భవించినటువంటి అద్భుత దైవం ధర్మశాస్త్ర. ఆయన శివకేశవుల పుత్రుడని చెప్పుకుంటూ ఉంటారు.
అవును.
శివుడు మోహిని అవతారంలో విష్ణుమూర్తి, వాళ్ళిద్దరి సంగమం, వాళ్ళ కలయికే అయ్యప్ప జననం.
ఓకే.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి శబరిమల అయ్యప్ప ఆ ధర్మశాస్త్ర అంశ. ఆయన పందళరాజుకి అడవిలో ఆ పంబా తీరంలో దొరికినటువంటి ఆ పసిబాలుడు. ఆయన 12 ఏళ్ల పాటు పందళరాజు దగ్గర పెరిగి తన అవతారాన్ని చాలించి అక్కడ ఆయన శబరిమల కొండ మీద వెలిసి భక్తులందరి కోసం, లోకాన్ని పాలించడం కోసం శాశ్వతంగా శబరిమల కొండ మీదకి ఆయన వచ్చేసారని చెప్పి మన పురాణాలు చెబుతున్నాయి.